Welcome to Vision five T V. Nandamuri Balakrishna ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో ఎన్బీకే వన్ నాట్ నైన్ సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. ఏపీలో జరిగిన ఎన్నికల కారణంగా ఈ మూవీ షూటింగ్ కాస్త ఆలస్యం అవుతూ వచ్చింది. దసరాకు విడుదల చేస్తామనుకున్న మేకర్స్ కనీసం దీపావళికి సైతం విడుదల చేయలేకపోయారు. దీపావళికి సినిమా టైటిల్స్ గ్లిప్స్ అప్డేట్ ఇస్తామని కూడా చేతులెత్తేశారు. సంక్రాంతికి సినిమాను విడుదల చేసే విధంగా షూటింగ్ని చకచకా చేస్తున్నామని ఇటీవల దర్శకుడు బాబీ ఒక చిట్ చాట్లో చెప్పుకొచ్చారు. అయితే సినిమా విడుదల విషయంపై ఫ్యాన్స్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సినిమా టైటిల్ను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. పైగా సినిమా నుంచి ఇప్పటి వరకు బాలయ్య ఎలా ఉంటాడనే విషయాన్ని సైతం క్లారిటీగా ఒక లుక్ని రివీల్ చేసి చూపించే ప్రయత్నం చేయలేదు. దాంతో అసలు ఎన్బీకే వన్ నాట్ నైన్ సంక్రాంతికి కూడా వస్తుందా అనే అనుమానాలు చాలామంది వ్యక్తం చేయడం జరుగుతుంది. మరోవైపు సంక్రాంతి బరిలో ఉన్న సినిమాలు ప్రమోషన్స్ కార్యక్రమాలు షురూ అయ్యాయి. సరిగ్గా రెండు నెలల సమయం మాత్రమే ఉన్న కారణంగా ప్రమోషన్స్ మెల్లగా షురూ చేయవలసి ఉంది. బాబీ మాత్రం ఇప్పటి వరకు ఎన్బీకే వన్ నాట్ నైన్ సినిమా టైటిల్ను ప్రకటించకుండా నాన్స్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ సినిమా షూటింగ్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నప్పటికీ తన ఆహా అన్స్టాపబుల్ లుక్తో బిజీగా ఉన్నారు. వరుసగా ఎపిసోడ్స్ మీద ఎపిసోడ్స్ షూట్స్ చేస్తూ ఉన్నారు. బాలకృష్ణపై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరణ జరగవలసి ఉందని, ఆ సన్నివేశాలు పూర్తి అయితే సినిమా మొత్తం పూర్తి అయినట్లే అంటూ యూనిట్ సభ్యుల ద్వారా సమాచారం అందుతుంది. పదిహేనున ఈ మూవీ టైటిల్ గ్లిప్స్ను లేదా టీజర్ వదులుతామని తెలుస్తోంది. టైటిల్ ప్రకటన తర్వాత వరుసగా ఏదో ఒక అప్డేట్ ఇస్తూ డిసెంబర్ వరకు హంగామా చేసేలా ఉన్నారని తెలుస్తుంది. బాలయ్య సంక్రాంతి సెంటిమెంట్ను మైండ్లో పెట్టుకునే బాబీ ఈ సినిమాను డిజైన్ చేశాడని తెలుస్తుంది. తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తుండగా మరోసారి బాక్సులు బద్దలు కొట్టడం ఖాయమని ఫ్యాన్స్ ఆశలు పెట్టుకుంటున్నారు. ఈసారి సంక్రాంతికి ఎంత పెద్ద పోటీ ఉన్నా బాలయ్య నిలిచి గెలవడం ఖాయమని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు.